ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 5వ వచనము. ఆయన మనయందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునాను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా? దేవుడు ఈ వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తండ్రి అయిన దేవునికి ఈ లోకము ఎలాగూ శత్రువై ఉన్నదో అదే రీతిగా శరీరము కూడా పరిశుద్ధాత్మ దేవునికి విరోధి అయి ఉన్నది. మనలో నివసించు ఆత్మ అసూయను అపేక్షించదు. ఆత్మ ఎల్లప్పుడూ ప్రభును గూర్చియు దేవుని వాక్య సత్యమును గూర్చియు వివరించును. ఆత్మ ఫలము ఫలింపవలనని కోరుకొనును. ఆత్మఫలము ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైనది ఏదియూ లేదని సెలవిస్తూ ఉన్నాడు. అనగా వీటికి విరోధమైనటువంటిది అసూయను ఆత్మ కోరడు. అయితే కోరువాడు ఎవడనగా మన శరీరం లేక ప్రాచీన పురుషుని యొక్క పాప స్వభావమే. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించువాడను నేను కానని పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. అనగా నేను, నాది, నావి అనే వ్యక్తి చనిపోవాలి. మన జీవితంలో కూడా శరీరములోను పాప స్వభావమును అనగా నేను గొప్పవాడను, నేను మంచివాడను, నేను అన్నిటిలో అనే నేనును సిలువ వేసిన ఎడల క్రీస్తు మనయందు క్రీస్తునందు సంపూర్ణముగా నివసింపగలడు. అంతేకాదు, వెలుగైన క్రీస్తు మనలో సంపూర్ణముగా నివసించిన జనులు ఆ వెలుగులను మనలో చూడగలరు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 15వ వచనంలో క్రీస్తునందే అనగా ఆయన సిలువలో తప్ప మనకు మరి ఏది దేని ఎందును అతిశయము లేదు. కావున అతిశయించువాడు సిలువలోనే అతిశయింపవలేను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.